నమస్తే, welcome to SAMA6 TV news. యోగాతో శారీరక, మానసిక, ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని స్థానిక దివ్య గార్డెన్లో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో వారు పాల్గొని ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో యోగా తప్పనిసరి అన్నారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని శ్వాస వ్యాయామాలతో కూడుకున్నదన్నారు. మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించడానికి యోగా ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా రాజకీయ పార్టీ నాయకులతో పాటు డాక్టర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ईश सब सुखी हो, कोई न हो।
దీపేన సాధ్యతే సర్వం.
మెల్లిగా ఊపిరి పీల్చండి, మెల్లిగా ఊపిరి వదలండి. 1:1 ratio, just doing 1 is నాసిక ముద్ర. నాసిక ముద్ర అందరూ ఇందాక చెప్పాను కదా, నాసిక ముద్ర పెట్టండి. జస్ట్ you can ఇందాక చేసినట్టుగా సేమ్ నాస్ట్రిల్ బ్రీతింగ్ చేయండి. సేమ్ నాస్ట్రిల్ బ్రీతింగ్ ఏం చేయాలి అంటే ఫస్ట్ రైట్ క్లోజ్ చేయాలి, లెఫ్ట్తో స్టార్ట్ చేయాలి. రైట్ క్లోజ్ చేయాలి, తీసుకున్నాము, రైట్తో వదిలాము, మళ్ళీ రైట్తో తీసుకున్నాము, మళ్ళీ లెఫ్ట్తో వదిలాము. ఇదంతా ఒక సర్కిల్. ఇది అనులోమ విలోమ. మాట్లాడితే క్లియర్గా అర్థమవుతుంది కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను. జస్ట్ ఇది నాసిక ముద్ర ఇలా మాత్రమే పెట్టాలి. చాలామంది ఏం చేస్తారంటే రెండు నాస్ట్రిల్స్కి ఇదే వాడతారు. రెండో చేతి ఉంటుంది కదండి, ఇంకో చేతు జ్ఞాన ముద్రలో ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. ఓకే రైట్, అరచేతు జ్ఞాన ముద్రలో ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. మెల్లిగా ఊపిరి పీల్చండి, మెల్లిగా ఊపిరి వదలండి. 1:1 ratio, just doing 1.